అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, వేడివేడి ఇడ్లీలోకి కానీ ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఆనపకాయ పల్లీ చట్నీ ఒకసారి నేను చేసే విధంగా మీరు ట్రై చేయండి. ముందుగా దీనికి కళాయి తీసుకోవాలి. ఆ కళాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ కప్ పల్లి తీసుకొని వేసుకోవాలి. పల్లీని కొంచెం వేయించిన తర్వాత అదే కప్పులో మనం ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చి తీసుకోవాలి. అది మనం మన కారాన్ని బట్టి ఒక 10, 12 వరకు తీసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి డైరెక్ట్గా వేయడం కాకుండా దాని మిడిల్లో కట్ చేసి వేసుకుంటే బాగా వేగుతుంది, పైగా తుల్లకుండా ఉంటుందన్నమాట. దాని తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అది కూడా వేసుకున్న తర్వాత కొంచెం అలా ఫ్రై చేసి ఒక 5 మినిట్స్ ఆగాక దాన్ని మనం సపరేట్ చేసేసుకోవాలి. అంటే మనం పల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర వేసాం కదా, సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఈ లోపు మనం ఏదైతే కళాయి ముందుగా మనం పల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర వేయించామో ఆ కళాయిలోనే మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఈ లోపు మనం ఆనపకాయ నీట్గా తొక్క తీసి కట్ చేసుకొని ఒక కప్పులో వేసుకొని, కప్పు కొలత నేనైతే 3 కప్పులు తీసుకున్నాను. అంటే కొల ప్రకారంగా తీసుకున్నామంటే ఏ చట్నీ అయినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను అందుకనే మీకు అంచనాగా ఉంటుంది కాబట్టి ఒక 3 కప్పులు తీసుకొని మీకు కొల చూపిస్తున్నాను. ఆ 3 కప్పులు ఆనపకాయ మనం కళాయిలో వేసుకున్న తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచిన తర్వాత దాన్ని ఇంకొకసారి కలిపి తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. నేనైతే 2 టొమాటోస్ తీసుకున్నాను. ఆ 2 కూడా సేమ్ 1 బౌల్ తీసుకొని వేసుకున్నాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీరని మనం మంచిగా కట్ చేసుకొని ఆ కొత్తిమీర కూడా ఒక హాఫ్ కప్ లేదంటే 1 కప్ వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. కొత్తిమీర వేసినంత మాత్రాన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే one of the most favourite ఏమైనా ఉంది అంటే లీవ్స్లో కొత్తిమీర నచ్చుతుంది బాగా నాకు. తర్వాత దాంట్లో చింతపండు కూడా వేసుకోవాలి. చిన్న ఒక గోలీకాయ అంత సైజు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగ మనం మూత పెట్టి ఉంచామంటే అది బాగా మగ్గుతుందన్నమాట. అది మగ్గాక మనం వాటిని చల్లార్చుకోవాలి. సో ఇక్కడ నేను చల్లారుస్తున్నాను. మనం ఫస్ట్గా తీసుకున్నాం కదా పల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, అది సపరేట్గా ఒక బౌల్లోని, ఇది సపరేట్గా పెట్టి నేను మా ఫ్యాన్ కింద పెట్టాను అన్నమాట. అది చల్లారిన తర్వాత నేను మిక్సీ పడుతున్నాను. ఫస్ట్ పల్లి గ్రైండ్ చేసుకోవాలి. అది బాగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఆనపకాయలు ఉన్నాయి కదా, మనం ఉడకబెట్టి చేసింది, అది కూడా ఆనపకాయ టమాటో ఏదైతే ఉందో అవి కూడా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ ఆనపకాయలు ఇవన్నీ మనం చేస్తున్నామో అప్పుడు పసుపు కూడా వేసుకోవచ్చు. అది ఆప్షనల్, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసుకోలేదు. అది మనం ఎప్పుడైతే ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని వీటికి పోపు పెట్టుకోవాలి. సో కళాయిని మళ్ళీ నీట్గా వాష్ చేసి నేను దాంట్లోనే పోపు పెట్టాను. సో దానికి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనకు పోపు సామాన్లు తెలిసిందే కదా, కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, వేయించిన పప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని పోపు పెట్టేసుకోవడమే. పోపు పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా ఆనపకాయది, దాంట్లోని ఈ పోపుని వేసేసుకోవడమే. అంతే, సింపుల్. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
మనం రైస్తోని తినచ్చు, ఇడ్లీతో తినచ్చు, దోశతో తినచ్చు, మూడిటితో కూడా.